ఈ శాఖలో నియామకాల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి శాఖలో ప్రభుత్వ ఉద్యోగులు బాధ్యతతో పనిచేసినప్పుడే ప్రాజెక్టులు పూర్తి అవుతాయి. మరి ఆ శాఖకు సంబంధించిన ఉద్యోగ నియామక పత్రాలను 10 సంవత్సరాలు నియమించకపోవడం వల్ల వాయిదాలు పడుతూ వచ్చినాయి. అందుకే సెప్టెంబర్ 2024 నాడు దాదాపుగా ఇక్కడనే ఇదే వేదిక మీద నుంచి 738 మంది అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లను, అదే విధంగా జూనియర్ అసిస్టెంట్లను ఇదే వేదిక మీద నుంచి నియామక పత్రాలు ఇచ్చి భుజం తట్టి ప్రోత్సహించినాం. ఈ రోజు మళ్ళీ దాదాపుగా 423 ఉద్యోగ నియామక పత్రాలు అందించడం ద్వారా ఈ శాఖలో 1161 మందిని ఈ 14 నెలల్లో నియామక పత్రాలు అందించి ఈ శాఖను ముందుకు నడిపించాలన్న ఆలోచనతో ఈరోజు ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ప్రాజెక్టుల నిర్వహణ కోసం లష్కర్లు అవసరం. దాదాపుగా 2000 మంది లష్కర్లను ఈ 14-15 నెలల్లో నియామకాలు చేపట్టడం జరిగింది.